దేవుణ్ణి ప్రేమించితిమని కాదు, తానే మనల్ని ప్రేమించి మన పాపములకు ప్రాయశ్చిత్తము కలుగుట కొరకు తన కుమారుణ్ణి మన కొరకు పంపెను. చూసారా, గిఫ్ట్ ఇచ్చాడు. ఆనాడు తూర్పు దేశ జ్ఞానులు ప్రియాప్రభుకు గిఫ్ట్ ఇచ్చారు, కానుకలు ఇచ్చారు, బంగారము సాంబ్రాణి బోళం సమర్పించారు. కానీ తండ్రి అయిన దేవుడు కుమారుడైన క్రీస్తు ప్రభును నీ కొరకు నా కొరకు ఒక గిఫ్ట్గా, బహుమానంగా ప్రభు ఇచ్చాడు. ఎందుకు ఇచ్చాడంటే అదిగో మన పాపములో నుంచి మనకు ప్రాయశ్చిత్తం కలుగుట కొరకు, మనకు విడుదల కలుగుట కొరకు ఆ ప్రియ ప్రభును మన కొరకు పంపిన విధానాన్ని అక్కడ మనం చూస్తున్నాం. మనం ఆయనను ప్రేమించలేదు, కానీ ఆయనే మనల్ని ప్రేమించి తన కుమారుని మనకు ఈవిగా బహుమానంగా పంపించాడు. తూర్పు దేశ జ్ఞానులేమో ఆ ప్రభుకు బంగారము సాంబ్రాణి బోళం సమర్పించారు, అనగా గిఫ్టులు ఇచ్చారు. కానీ తండ్రి అయిన దేవుడు నిన్ను నన్ను చూసి తన కుమారుణ్ణే ఈ లోకానికి ఒక బహుమానంగా, గిఫ్ట్గా పంపించాడు. మన జన్మతః కర్మతః మన పాపాన్ని బట్టి మనకు రావాల్సిన శిక్ష ఆరని భయంకరమైన అగ్ని పాతాళమై ఉంటుంది. కానీ ప్రియ ప్రభు అందులో నుంచి నిన్ను తప్పించాలని తన కుమారుని అదిగో నీ కొరకు నా కొరకు పంపిన విధానాన్ని, గిఫ్ట్ను మనం చూస్తున్నాం. చెప్పండి, ఇప్పుడు క్రిస్మస్ అంటే ఏంటిది? ఆడుదామా పాడుదామా అన్నయ్య, అంతేనా? చెప్పండి, కూడి యేసును మనం వేడుదామా? ఇంతే కాదు. చెప్పండి, కొత్త బట్టలు కట్టుకోవడం మంచిదే, పిండి వంటలు చేసుకోవడం మంచిదే, మంచి బిర్యానీ, మటన్ చికెన్ తినడం మంచిదే, అది మనందరి క్షేమం కొరకే ప్రభు మనకిస్తున్నాడు. కానీ నిజమైన క్రిస్మస్, నిజమైన క్రిస్మస్ నిజంగా నువ్వు చేయాలి, నేను చేయాలి, మనం చేయాలి. అలా చేయకపోతే ప్రభుకు మహిమ లేదు, నీకు నాకు దీవెన ఆశీర్వాదము లేదండి. నిజమైన క్రిస్మస్ అది క్రీస్తు ప్రభును ఆరాధించుట, పూజించుట అనే సంగతి చూస్తున్నాం. రెండవదిగా చూసినట్లయితే నిజమైన క్రిస్మస్ ఏంటంటే సమర్పణ, గిఫ్ట్. గిఫ్ట్. ఆ ప్రభుకు ఆ జ్ఞానులు గిఫ్ట్ ఇచ్చారు, బంగారం ఇచ్చారు, సాంబ్రాణి ఇచ్చారు, బోళం ఇచ్చారు. బంగారం ఆయన రాజరికానికి సాదృశ్యంగా ఉంటుంది. ఆ యొక్క సాంబ్రాణి ఆయన యాజకత్వానికి సాదృశ్యంగా ఉంటుంది. బోళము ఆయన సేవ చేసిన సేవకత్వానికి సాదృశ్యంగా ఉంటుంది. అది క్రిస్మస్ అంటే. ఆయనకు సమర్పణ చేయడమే క్రిస్మస్ అంటే. చూసారా, ఆయనకి ఇవ్వడమే.
ఎందుకంటే ప్రియా ప్రభు మనకి ఇచ్చాడు. తండ్రి అయిన దేవుడు తన కుమారుణ్ణి మనకు బలియాగముగా ఇచ్చాడు. చాలా మందిని బాలయేసునే చూస్తున్నాం, కానీ బలవంతుడైన క్రీస్తు ప్రభును మనం చూడటం లేదు. ఆ తొట్టిలో ఉన్న ప్రభునే మనం చూస్తున్నాం, కానీ మన కొరకు 33.5 సంవత్సరాలు ఈ భూలోకంలో జీవించి మన కొరకు మన శిక్షను తానే భరించినాడు అనే సంగతులు చాలా మందికి ఇంకా అర్థం కావటం లేదు. కనుక మొదటిగా క్రిస్మస్ అంటే ఆరాధన, ప్రభును ఆరాధన చేయాలి, జీవితకాలం అంతా ఆరాధన చేయాలి. రెండవదిగా మనం చూస్తున్నాం, మన జీవితకాలం అంతట్లో కూడా దేవుడు మనకు ఆరోగ్యాన్ని ఇచ్చి మన ఆయుష్ను పొడిగించి మన కష్టార్జితాన్ని మెరుగుపరచగా ఆ ప్రియా ప్రభుకు ఉన్న దాంట్లో సమర్పణ చేయడమే చెప్పండి నిజమైన క్రిస్మస్. అది నిజమైన క్రిస్మస్ అని ఇక్కడ మనం చూస్తున్నాం. మూడవదిగా మనం గమనించినట్లయితే క్రిస్మస్ అనగా ఏమిటి? క్రిస్మస్ అనగా మూడవదిగా ఏమిటంటే చదువుకుందాం మత్తయి సువార్త 1:21. 1:21, మత్తయి సువార్త 1వ అధ్యాయం 21వ వచనం. మత్తయి సువార్త 1:21. ఆమె ఒక కుమారుని కనును, తన ప్రజలను వారి పాపం నుండి తానే తానే రక్షించును. కనుక ఆయనకు యేసు అని పేరు పెట్టబడును. ఇదిగో కన్యక గర్భవతి అయి కుమారుని కనును, ఆయనకు ఇమ్మానుయేలు అని పేరు పెట్టబడును. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఆయనకు ఏ పేరట? యేసు అనే పేరు. ఏ పేరు? యేసు అంటే రక్షకుడు. ఆయనకు మరొక పేరేంటిది? ఇమ్మానుయేలు. ఇమ్మానుయేలు అంటే దేవుడు మనకు తోడు అని అర్థం. తన ప్రజలను ఆయనే ఏం చేస్తాడ? వారి పాపములో నుంచి రక్షించును. ఆయనే రక్షించును. ఆయనే అంటే అర్థం ఏంటిది చెప్పండి? ఆయనే అంటే అర్థం ఏంటి? చెప్పండి. రైట్ కానీ రాంగ్ కానీ ఏదో చెప్పండి. తన ప్రజలను ఆయనే రక్షించును అంటే అర్థం ఏంటిది? ఈ చర్చికి పాస్టరు ఆయనే అంటే అర్థం ఏంటిది? ఈయనే కానీ ఇంకొకైనా అది రక్షకుడు ఆయనే అంటే ఆయన తప్ప ఇంకొకరు రక్షించడు. తన ప్రజలను, మనందరం ఆయన ప్రజలం. తన ప్రజలను తానే వారి పాపములో నుంచి రక్షించుటానికి రక్షకుడుగా ఈ లోకానికి వచ్చిన ప్రభును మనం చూస్తున్నాం. కనుక మొదటిగా క్రిస్మస్ అంటే ఏంటి చెప్పండి? అయిపోయింది, అయిపోయింది, అప్పుడే అయిపోయా, ఇంతసేపు ఉందా? ఏంటి చెప్పండి? క్రిస్మస్ అంటే ప్రియా ప్రభును ఆరాధించుట, ఆయనను పూజించుట. రెండవదిగా క్రిస్మస్ అంటే ఏంటిది?
ఉన్నాయన్ని తీసుకొచ్చి చెప్పండి, ఉన్నాయన్ని ఉందా చెప్పండి. సమర్పణ, సమర్పణ. ఏమి ఇప్పారట వాళ్ళు? వారు పెట్టెలు విప్పారు. పెట్టెలు విప్పారా లేదా? ఇప్పుడు మీరు ఎందరు ఎన్ని పెట్టెలు విప్పారో? అసలు హృదయమైన పెట్టె తెరవబడితే ఆ పెట్టె ఆటోమేటిక్గా తెరవబడుతుంది. అసలు హృదయమైన పెట్టెనే మూసుకపోతే ఆ పెట్టెను తీసడానికి మనకు ధైర్యము రాదు. హృదయమైన పెట్టె తెరవబడాలి. హృదయమైన పెట్టె తెరవబడితే ఆ ప్రియ ప్రభుకు మనం సమర్పణ చేస్తాం. హృదయమైన పెట్టె తెరవబడకపోతే ఆ ప్రభుకు మనం ఇవ్వలేము. ఏదో చెప్పుకుంటూ పోతాం, వినుకుంటూ పోతాం, కానీ దాంతో ఉపయోగమేమీ లేదు. కనుక నిజమైన క్రిస్మస్ ప్రియా ప్రభును ఆత్మ సత్యములతో ఇది కాదు, ఇది మొదలుకొని ప్రభు వచ్చేంత వరకు మనం ఆరాధన చేయడమే నిజమైన క్రిస్మస్. రెండవదిగా మనం చూస్తున్నాం, ఆయన గిఫ్ట్, గిఫ్ట్ అనగా మనకున్న దాంట్లో ఆ ప్రియ ప్రభుకు సమర్పణ చేయడమే నిజమైన క్రిస్మస్. అది సమయం కావచ్చు, ధనము కావచ్చు, ఏదైనా కావచ్చు, ఆ ప్రభుకు సమర్పణ చేయడమే నిజమైన క్రిస్మస్ గా మనం చూస్తున్నాం. మూడవదిగా చూసినట్లయితే క్రిస్మస్ అనగా విడుదల, రక్షణ. ఏంటి చెప్పండి? క్రిస్మస్ అనగా విడుదల, విడుదల. మనము మన పాపంలో నుండి మనం చనిపోవడం ద్వారా పాతాళం పట్టుకుంటుంది. మనం పాపంలో నుండి మనం చనిపోకుండా పాపంలో నుండి చచ్చిన మనల్ని రక్షించటానికి ఆ ప్రియ ప్రభు విడిపించటానికి ఆయన వచ్చెను అనే విషయాలను ఇక్కడ మనం చూస్తున్నాం. తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును. ఏమిటి మరి పాపము చెప్పండి? ఏమిటి పాపం? చాలా మంది ఒక పురుషుడు స్త్రీ కలయికనే పాపం అనుకుంటారు కదా. అది కొంతవరకు వాస్తవమే. కానీ నిజమైన పాపాలు, భయంకరమైన పాపాలు దైవ గ్రంథంలో ఉన్నాయి. ఆత్మీయ పాపాలు అవి మనం గ్రహించి వాటిలో నుండి మనం బయటపడాలి. వాటిలో నుంచి ప్రియ ప్రభు తప్పించడానికే ఈ లోకానికి ప్రభు వచ్చాడు. అది నిజమైన క్రిస్మస్, విడుదల కలిగించేది. క్రిస్మస్ అనగా రక్షణ, రక్షణ, విడుదల. ఏంటిది పాపం అంటే? చూడండి, యాకోబు పత్రిక 4వ అధ్యాయం 17వ వచనం. యాకోబు పత్రిక 4:17, త్వర త్వరగా. యాకోబు పత్రిక 4వ అధ్యాయము 17వ వచనం. కాబట్టి మేలు చేయ నెరిగి అలాగూ చేయని వానికి, మేలు చేయ నెరిగి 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 అంటే మేలు చేసుట తెలుసు గాని ఏ మేలు చేయరు చూడు, వారెవరట? పాపాత్ములు.
మేలు చేయ నెరిగి చేయని వాడే పాపాత్ముడు. పాపము జీతం మరణమని రోమా 6:23లో మనం చూస్తున్నాం. కనుక మేలు చేయ నెరిగి కూడా మేలు చేయకపోతున్న మానవుడు ఆ పాపాన్ని బట్టి ఆ నరకానికి వెళ్లకుండా మరి అందులోంచి తప్పించాలనే ప్రియప్రభు లోకానికి వచ్చిన విధానాన్ని మనం చూస్తున్నాం. మేలు చేయ నెరిగి అలా చేయనివాడు పాపాత్ముడు. రెండోది ఎవరట పాపాత్ములు? యాకోబు పత్రిక 2:9. చాలాసార్లు మనం చదువుకున్నాం, అసలు తీయగానే చెప్పాలి.
మీరు పక్షపాతము గలవారై
వీరు ఏ పాతం అట? ఏ పాతం? జలపాతం కాదు, ఏ పాతం? పక్షవాతం. పక్షపాతం. ఏ పాతం? ఎట్లుంటది అది? ఏ కలర్ ఉంటది? పక్షపాతం. మంచిగా కార్లు అయితే ఒక తిరిగి చూడాలి, సైకిల్ అయితే ఒక తిరిగి చూడాలి, కాలినడకైతే ఒక తిరిగి చూడాలి. దీని ఏమంటారు? బాగా నగలుంటే ఒక తిరిగి చూడాలి, ఏమి నెలను మరొక తిరిగి చూడాలి. ఏంటిది ఇది? పక్షపాతం. పక్షపాతం. అందరినీ ఒకే తిరిగి చూడాలి. ఒకరిని ఒక తిరుగా చూడడమే ఏంటిది? పక్షపాతం. పక్షపాతమే ఏంటిది? పాపం. మేలు చేయ నెరిగి చేయకపోవడం పాపం. ఒకరిని ఒక తీరు ఒకరిని ఒక తీరు చూడడమే పాపం. మూడవదిగా ఏమిటి పాపం చదువుకుందాం. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 12వ వచనం, సారీ 8వ అధ్యాయం 12వ వచనం. మొదటి కొరింథీయులు 8:12.
ఈలాగు సహోదరులకు
ఇలాగూ సహోదరులకు
విరోధముగా పాపము చేయుట వలన వారి బలహీనమైన మనస్సాక్షిని నొప్పించిన వారు మీరు క్రీస్తునకు విరోధముగా పాపము చేయువారగుచున్నారు.
హల్లెలూయా, హల్లెలూయా. ఏమిటి పాపం మూడవదిగా? మొదటిగా ఏంటిది? మొదటిగా ఏంటిది? మనసంతా ఎక్కడో ఉంది, ఇక్కడ లేదు. ఒక ఆమె ఇట్లే వాక్యం చెప్పంగా ఇంటుందట. అయ్యగారు వాక్యం చెప్తా అంటే ఆమె వింటుందట, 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 వింటుందట. ఆమె మనసులో మటుకు ఏమున్నది? చేపల కూర అండి ఉట్టిద పెట్టి వచ్చిందట. ఏమండి? చేపల కూర అండి ఉట్టిద పెట్టి వచ్చిందట. ఈ అయ్యగారు వాక్యం చెప్తుంటే ఆమెనట, ఏ పిల్లి అదువు అంటుందట. ఈరోజు పిల్లి ఎక్కడ ఉంది? అయ్యగారు కదా ఇక్కడ ఉండాల్సింది. ఎక్కడమ్మా పిల్లి అంటే, అయ్యా నేను చేపల కూర అండి ఎక్కడ పెట్టేసిన చెత్త నేను ఎక్కడుంది మనసంతా. ఇప్పుడు మనది కూడా ఎక్కడుందో మరి, మన మనసు ఎక్కడుంది? ఆ అమ్మ మనసు చేపల కూర ఉన్నది. పిల్ల వచ్చనో పాయనో, పిల్ల వచ్చనో పాయనో అని.
మరి మన మనసు ఎక్కడుంది? మన మనసు ఇక్కడ ఉంటే మనకు అర్థమవుతుంది. మన మనసు ఎక్కడో ఉంటే అర్థం కాదు. మొదటిగా పాపం ఏంటిది? మేలు చేయ నెరిగి అలా చేయకపోవడమే పాపం. నీతోటి ఏదైనా మేలైతుందా చెయ్యి, చేయకుండా ఉంటే అది పాపం. రెండోది ఏంటిది? పక్షపాతం. పక్షపాతం వేరు వేరుగా చూడకూడదు. అందరిని ఒకే రీతిగా సాధ్యమైనంత వరకు మనం చూడాలి. కానీ ఒకరిని ఒక తీరు, ఒకరిని ఒక తీరు ఎప్పుడూ చూడకూడదు. పొట్టను ఒక తీరు, పొడవును ఒక తీరు, తెల్లలను ఒక తీరు, నల్లను ఒక తీరు, ఉన్నవారిని ఒక తీరు, లేని వారిని ఒక తీరు ఎప్పుడూ చూడకూడదు. అందరిని ఒకే తీరుగా చూడాలి. మూడవదిగా మనం చూసాము ఏంటిది? ఇతరులను నొప్పించడమే పాపం. ఎప్పుడు కూడా మనకు తెలిసి మనము నిజంగా నిజంగా చెప్తున్నా, ఎవరిని కూడా ఎట్టి పరిస్థితుల్లో తెలిసి తెలిసి ఎవరిని నొప్పించకూడదు. ఒకరిని నొప్పించడమే పాపం. పక్షపాతము చూపడం పాపం, ఒకరిని నొప్పించడం పాపం, మేలు చేయనెరిగి అలా చేయకపోవడమే పాపం. అది తెలిసి బాగా బాధపడుతుండు పౌలు గారు. చూడండి, రోమీయులకు రాసిన పత్రిక 7వ అధ్యాయము, రోమాపత్రిక 7వ అధ్యాయము, 7వ అధ్యాయము 24వ వచనం, పేజ్ నెంబర్ 138. అయ్యో అయ్యో, నేను ఎంత దౌర్భాగ్యుడను, ఎట్టి మరణమునకు లోనగు శరీరము నుండి నన్ను ఎవరు విడిపించును?
ఎంత మరణమునకు లోనగు
19 చదవండి మళ్ళీ.
నేను చేయగోరు మేలు
నేను నేను చేయగోరు మేలు చేయక చేయగోరని కీడే చేయుచున్నాను అని ఇక్కడ అంటున్నాడు. అయ్యో, నేను ఎంత దౌర్భాగ్యుడను, నాతోటి మేలు చేసేది అవుతుంది, కానీ నేను మేలు చేయలేకపోతున్నాను, నేనెంత దౌర్భాగ్యుడను, ఇట్టి మరణములో నుంచి ఎవరు నన్ను విడిపించును? అదిగో అట్టి మరణములో నుంచి విడిపించడానికి ప్రియ ప్రభు ఈ లోకానికి వచ్చాడు. మేలు చేయనెరిగి చేయనివాడు పాపాత్ముడు, ఇతరులు నొప్పించేవాడు పాపాత్ముడు, పక్షపాతము చూపేవాడు పాపాత్ముడు అనే సంగతులను మనం చూస్తున్నాం. చదువుకుందాం మొదటి యోహాను పత్రిక 3:4. మొదటి యోహాను పత్రిక 3వ అధ్యాయము 4వ వచనం.
పాపము చేయు ప్రతి వాడును
పేజ్ నెంబర్ 222. పాపము చేయు ప్రతివాడు ఆజ్ఞను అతిక్రమించును. ఆజ్ఞ అతిక్రమమే పాపం. చూసారా, దేవుడు ఏదైతే చెప్తుండో అది చేయకపోవడమే. దేవుడు ఏమని చెప్తున్నాడు?
ఎన్నో చెప్తున్నాడు దేవుడు కదా. బుద్ధగంతముల నివాసులారా నా వైపు చూసి రక్షణ పొందుడి అంటున్నాడు యెషయా 45:22 ప్రకారం. 6 దినాలు కష్టపడి పని చేసుకుని 7వ దినం నా సన్నిధికి రండి, నన్ను ఆరాధించండి, పూజించండి అని చెప్పి నిర్గమ 20 అధ్యాయము 8, 9, 10 వచనాల్లో చెప్తున్నాడు. ఆయన ఆజ్ఞలు పాటించకపోవడమే పాపం, దేవుడు చెప్పింది చేయకపోవడమే పాపం. మరి ఉన్నామా మనం ఆ స్థితిలో? ఒకప్పుడు ఉన్నాం. అలాంటి వ్యక్తి మరి మరణానికి వెళ్ళిపోతున్నాడు. వెళ్ళిపోకూడదు, రక్షించాలి వారిని అని చెప్పి దేవుడు వచ్చిన విధానాన్ని మనం చూస్తున్నాం. మేలు చేయనెరిగి అలా చేయనివాడు పాపాత్ముడు, పక్షపాతము చూపేవారు పాపాత్ములు, నొప్పించేవారు పాపాత్ములు. ఇక్కడ చూసాం ఎవరట? ఆజ్ఞ అతిక్రమించేవారే, దేవుడు చెప్పినట్లు చేయని వారే పాపాత్ములు. ఐదవదిగా చదువుకుందాం, చాలా ఉన్నాయి కానీ ఒక ఐదు చదువుకుందాం. మొదటి సమూయేలు గ్రంథము 12వ అధ్యాయము 23వ వచనాన్ని మనం చదువుకుందాం. మొదటి సమూయేలు గ్రంథము 12వ అధ్యాయము 23వ మాట చదువుకుందాం. పేజ్ నెంబర్ 232. పేజ్ నెంబర్ 232 పాత నిబంధనలో మొదటి సమూయేలు గ్రంథము 12వ అధ్యాయము 23వ వచనం. సవాలు విసురుతున్నాడు, నా మట్టుకు నేను మీ నిమిత్తము ప్రార్థన చేయుట మానుట వలన యెహోవాకు విరోధముగా పాపము చేసిన వాడనగుదును. చూసారా, అది నాకు దూరమగును గాక. చూసారా, ఇక్కడ మనం చూస్తున్నాం ఐదు పాపాలు చూసినాం. ఎన్ని పాపాలు చెప్పండి? మొదటిది ఏంటిది? ఏం పాపం అయిపోయింది? ఏం పాపం? మేలు చేసేది నీతోటి అవుతుంది కానీ చేస్తలేవు, అది పాపమే. పక్షపాతం చూపిస్తున్నావు, ఒకరినొకరు ఒకరినొకరు చూస్తున్నావు, అది పాపమే. అనవసరంగా ఇతరులు నొప్పిస్తున్నావు, అది పాపమే. దేవుడు చెప్పింది ఒకటి, నువ్వు చేసేది ఒకటి, అది పాపమే. ఫైనల్ గా ఏంటి చెప్పండి? ఇతరుల కొరకు, నీ వ్యక్తిగతంగా నీ కొరకు ప్రార్థన చేయకపోవడమే. ప్రార్థన చేయకపోవడమే పాపం. ఇలాంటి మానవుడు ఆరని భయంకరమైన అగ్నికి జోగబడుతుంటున్నాడు. ఆ మానవుని రక్షించడానికే ప్రియ ప్రభు వచ్చాడు. అది నిజమైన చెప్పండి క్రిస్మస్. ఆత్మ సత్యములతో ఆరాధన చేసేది క్రిస్మస్. కలిగిన దాంట్లో సమర్పణ చేసేది క్రిస్మస్. మనల్ని రక్షించేది క్రిస్మస్. రక్షకుడు మన కొరకు వచ్చిన విధానం, మన విడుదల పొందేది క్రిస్మస్ అనగా విడుదల. నువ్వు దేని కింద బంధింపబడి ఉన్నావో, ఏ అలవాట్లతో ఉన్నావో అందులో నుంచి విడుదల పొందడమే క్రిస్మస్.
అనే సంగతులు మనం చూస్తున్నాం. ఐదవదిగా మనం గమనించినట్లు, నాలుగవదిగా మనం గమనించినట్లయితే క్రిస్మస్ అనగా ఏంటి చెప్పండి? మొదటిగా క్రిస్మస్ అంటే ఆరాధన అని చూసాం. రెండవదిగా క్రిస్మస్ అంటే సమర్పణ చూసాం. మూడవదిగా క్రిస్మస్ అంటే విడుదల, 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 రక్షింపబడుట అని చూసినాం. నాలుగవదిగా క్రిస్మస్ అంటే ఏమిటి చూడండి, లూకా సువార్త 2వ అధ్యాయము 10 నుంచి 14 వరకు. అయితే ఆ దూత భయపడకుడి, ఇదిగో
ఆ దూత భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలుగబోవు మహా
ప్రజలందరికీ కలుగబో మహా సంతోషకరమైన శుభవర్తమానము నేను మీకు తెలియచేయుచున్నాను.
శుభవర్తమానము తెలియజేస్తున్నాను. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు.
చాలు. ఇక్కడ చూసినట్లయితే నాలుగవదిగా క్రిస్మస్ అనగా ఏంటి చెప్పండి? సంతోషం, పండుగ. ఏంటి చెప్పండి? క్రిస్మస్ అంటే పండుగ, సంతోషం, ప్రజలందరికీ సంతోషం. చూసారా, ఏ ఇంట్లో కొడుకు పుట్టినా, ఏ ఇంట్లో బిడ్డ పుట్టినా ఆ ఇంటి వరకే సంతోషం, ఆ కుటుంబీకులకు, వారి బంధువులకు, వారికి తెలిసిన వారికి. కానీ క్రీస్తు ప్రభు యొక్క పుట్టుక ఎందరికి సంతోషం? యావత్ ప్రపంచానికే సంతోషం. క్రిస్మస్ అనగా సంతోషం, ఆనందం అనే సంగతులను ఇక్కడ మనం చూస్తున్నాం. ఐదవదిగా మనం గమనించి మరి ప్రార్థన చేసుకుందాం. యోహాను సువార్త 3వ అధ్యాయం 16వ వచనం. యోహాను సువార్త 3:16.
దేవుడు
దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారుని యందు పుట్టినవాని యందు విశ్వాసముంచు ప్రతివాడు నశింపక నిత్య జీవము పొందునట్లు ఆయనను మనకు అనుగ్రహించెను.
ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారుని పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతివాడు నశింపక నిత్య జీవము పొందునట్లు ఆయనను అనుగ్రహించెను.
క్రిస్మస్ అనగా ఐదోది ఏంటి చెప్పండి? ప్రేమ. ఏంటి చెప్పండి? ప్రేమ. ఆయన నిన్ను ప్రేమించి, నన్ను ప్రేమించి తన కుమారుణ్ణి లోకానికి పంపించాడు. మనము కూడా ఏం చేయాలట? చదువుకుందాం. మత్తయి సువార్త 22వ అధ్యాయము 22వ అధ్యాయము 37, 38 వచనాలు చదువుకుందాం.
ఆయన పూర్ణ హృదయముతోను, పూర్ణ ఆత్మతోను, పూర్ణ మనస్సుతోను మీ దేవుడైన ప్రభువును
అందుకు ఆయన పూర్ణ హృదయముతోను పూర్ణాత్మతోను పూర్ణ మనస్సుతోను మీ దేవుడైన ప్రభువును ప్రేమింపవలనదియే.
ప్రేమింపవలెననున్నదియే. ఇది ముఖ్యమైనది మొదటిదియునైన ఆజ్ఞ.
ఇది ముఖ్యమైనది మొదటియునైన ఆజ్ఞ, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమింపవలెను.
నిన్ను వలె నీ పొరుగువాని ప్రేమింపవలెను.
క్రిస్మస్ అంటే ఏంటి చెప్పండి? ప్రేమ. దేవుడు మనల్ని ఏం చేశాడు? హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
ఎంతమంది నెరవేరు?
అదే హల్లెలూయా అందుకే పుట్టింది, పనిలేక పుట్టలే. నిద్రపోయేటోళ్ళం కొద్దిగా పురుకొల్పడానికి, లేపటానికి హల్లెలూయా. అర్థమైందా? కనుక ఐదవది ఏంటి చెప్పండి? క్రిస్మస్ అంటే ప్రేమ, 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 ప్రేమ. ప్రభు మనల్ని ప్రేమించాడు కాబట్టి ఇతరుల పట్ల మనం కూడా ఏం చెప్పాలి? ప్రేమ చూపించాలి, కనికరం చూపించాలి, జాలి చూపించాలి. ఓ వీరెవరు? వీరు క్రైస్తవులు. ఎవరు? వీరు క్రైస్తవులు. మనల్ని చూడగానే వారికి అర్థమైపోవాలి, వీరు క్రైస్తవులు, వీరిలో ప్రేమ ఉంటుంది అనేది అర్థం కావాలి. దేవుడు తన ప్రేమను చూపించాడు. చెప్పండి, క్రిస్మస్ అంటే ఏంటిది? పుట్టినరోజు. ఓకే, కరెక్టే. చెప్పండి, క్రిస్మస్ అంటే క్రీస్తు ప్రభును ఆరాధించటం, ఆరాధించటం. రెండవదిగా క్రిస్మస్ అంటే ఇవ్వడమా తీసుకోవడమా? నిజమేనా? మరి సమర్పణ ఇవ్వాలి. పండుగ రోజే కాదు, జీవితాంతం, జీవితాంతం. అది నిజమైన క్రిస్మస్. ఆరాధన చేయడం నిజమైన క్రిస్మస్, సమర్పణ చేయడం నిజమైన క్రిస్మస్, విడుదల పొందడం, విడుదల పొందడం, నీకున్న అలవాట్లలో, నీకున్న పద్ధతులలో విడుదల పొందడం, రక్షింపబడమే నిజమైన క్రిస్మస్. ఏండ్లు గడుపుతున్నా చెప్పండి, పుట్టినవాడు పుట్టినట్టే ఉంటే తల్లిదండ్రికి ఎంత బాధ, ఎంత వేదన చెప్పండి. అలాగైతే రక్షింపబడినాడు ఎట్లనో ఇప్పుడు కూడా అట్నే 10 ఏళ్ళైనా, 20 ఏళ్ళైనా, 30 ఏళ్ళైనా మారేది. అందుకే భక్తుడు పాట పాడు, ఏంటిది? మారాలి మారాలి మనసే మారాలి, ఆ మారిన మనసు దేవునికిస్తే ఫలితం ఉంటుంది, ఆ మారిన మనసు దేవునికిస్తే ఫలితం ఉంటుంది. మారామంటూ మారామంటూ వేషం వేస్తారు, ఆ వేషములోనే దేవుణ్ణి ఎంతో మోస చేస్తారు. మారాము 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 అని చెప్పి దేవుని మోసం చేస్తారు, సేవకుని మోసం చేస్తారు, లోకాన్ని కూడా మోసం చేస్తారు. ఎంత భయంకరం. మారాలి, మనం మారాలి, మన జీవితం మారాలి. అప్పుడు అట్లే ఉన్నాం, ఇప్పుడు ఇట్లే ఉన్నాం అంటే ఫలితం లేదు. మారాలి. చేపలు కొనుక్కున్నప్పుడు అట్లే అనుకుంటాం చెప్పండి, ఏం చెప్తాం? ఏం చెప్తాం? పొరసాంత పోయేటట్టు ఏం చెప్తాం? అట్టే గీకుడే కాదు, ఉప్పేసి గీకి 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 నునుపోయేదాకా కదా. మరి మన జీవితం కూడా గీకబడాలి, మన పొరసంతా పోవాలి, మన జీవితంలో ఉన్నటువంటి చెడు అలవాట్లన్నీ పోవాలి.
అప్పుడే నిజమైన క్రిస్మస్, దేవునికి ఆనందం, మనకు దీవెన, ఆశీర్వాదం. కాబట్టి వాక్యం వింటున్న నా సహోదరి సహోదరుడా, నిజమైన క్రిస్మస్ అంటే అదిగో ప్రియా ప్రభును ఆరాధన చేయడం, సమర్పణ చేయడం, మనకున్న అలవాట్ల నుంచి విడుదల పొందటం, దేవుని మాట వినటం, దేవుడు చెప్పినట్లు చేయటం. క్రిస్మస్ అంటే ప్రార్థన చేయటం, ఇతరుల క్షేమం కొరకు ప్రార్థన చేయడమే నిజమైన క్రిస్మస్. చాలా చోట్ల చాలా రకాలుగా చేసుకుంటారు, మనకు అవసరం లేని విషయం. కానీ వాక్యానుసారంగా నిజమైన క్రిస్మస్ అది అనే సంగతులను మనం చూసాం. కాబట్టి ఇది మొదలుకొని ప్రభు వచ్చేంత వరకు అలాగ మనం చేద్దాం. ఇంకా దేవుడిచ్చే దీవెనలు, ఆశీర్వాదాలు మనం పొందుకుందాం. దేవుడి మాట దీవించుగాక. ఆమేన్.